కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో పోలీసులు భారీ ర్యాలీ చేపట్టారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అంటూ విద్యార్థులు నినాదాలు చేస్తూ వీవర్స్ కాలనీ నుండి సోమప్ప సర్కిల్ వరకు వచ్చి సోమప్ప సర్కిల్ నందు విద్యార్థులతో కలిసి రౌండ్గా మానవహారం నిర్వహించిన town C I Madhusudan Rao, rural C I Mohan Reddy, town S I Ramesh Babu, Yemmiganur rural S I, Yemmiganur sub S I, sub C I Bhargav రెడ్డిల ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మిగనూరు సబ్ సీఐ భార్గవరెడ్డి మాట్లాడుతూ జూన్ ఇరవై ఆరున అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని, అలాగే యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండేందుకు అవగాహన కోసమే ఈ ర్యాలీ చేపట్టడం జరిగిందని మీడియాకు తెలిపారు.
మరియు additional S P S E B incharge Nagaraj sir గారు మరియు Kurnool enforcement superintendent S E B Ravikumar sir వీళ్ళందరూ దిశానిర్దేశం చేసి మనకు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఒక పెద్ద ర్యాలీని నిర్వహించి ఒక వారోత్సవాలు జరపాలి అని ముందు నుంచే మాకు ఒక ప్రణాళికను సిద్ధం చేసి ఇవ్వటం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారము మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రంలో గంజాయి అనేటటువంటిది యువతను ఎక్కువ ప్రభావితం చేస్తూ ఉంది. యువత చెడ్డదారి పట్టి చాలా మంది దుర్మార్గమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారు.
అరే ఇవతల పెట్టి
ఈ డ్రగ్స్ వ్యసనం నుంచి వాళ్ళను విముక్తి చేయాలనే ఉద్దేశంతో యువతను మేల్కొల్పాలని మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది.
ఎందుకు?
ఆ ఆదేశాల మేరకు మేము ప్రతి స్కూలు మరియు టెన్త్ క్లాస్ ముఖ్యంగా, అలాగే జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలల్లో కూడా అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఒక వారం నుంచి ప్రతి కళాశాల స్కూల్ని విజిట్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళకు డ్రగ్స్ వల్ల జరిగే దుష్పరిణామాల గురించి వివరించి చెప్పడం జరుగుతూ ఉంది. వాటిని దూరంగా ఉండి రాష్ట్రం నుంచి వాటిని ఎలా తరిమివేయాలి అనే దాని మీద వాళ్ళకు చక్కగా అవగాహన కలిగించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ రోజు మొబిలైజ్ చేసి మనము ఒక మూడు వేల పైచిలుకతోటి భారీ ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ వచ్చేసి మొదట మనకు వీవర్స్ కాలనీ నుంచి మొదలుపెట్టి సోమప్ప సర్కిల్ వరకు తీసుకొచ్చి సోమప్ప సర్కిల్లోన మానవహారంగా ఏర్పడి అక్కడ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. మన రాష్ట్రాన్ని, దేశాన్ని యువత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ యువత అనేటటువంటిది క్రమశిక్షణతో ఉంటే ఎవరు కూడా తప్పు చేసేదానికి అవకాశం ఉండదు. ముందు వాళ్ళు తెలుసుకొని నలుగురికి సమాజానికి కూడా తెలియజేసినట్లయితే, అందరూ దానికి దూరంగా ఉన్నట్లయితే మనము డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మించవచ్చని ఒక సత్సంకల్పం చేసుకుని మనము ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఇందులో పోలీసు వారు మరియు సెప్ విభాగము అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఎన్జిఓ మన యాంటీ కరప్షన్ వాళ్ళు ఎప్పుడు తరచూ మాతో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ప్రతి సోషల్ యాక్టివిటీలో వాళ్ళ సహకారం ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా అభ్యర్థించడం జరిగింది. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ కార్యకర్తలను తీసుకొని, వాళ్ళ కమిటీ మెంబర్స్ తీసుకొని అపియర్ కావడం జరిగింది. వాళ్ళకు కూడా మళ్ళా మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఈ రోజు పాల్గొన్నటువంటి మన ప్రభుత్వ బాలుర పాఠశాల, junior college, government junior college Yemmiganur, అలాగే మన బాలికల ఆ ప్రభుత్వ పాఠశాల, అలాగే బాలికల జూనియర్ కళాశాల ఎమ్మిగనూరు మరియు మన వీవర్స్ కాలనీలోని ఈ స్కూళ్ళన్నింటినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆ యొక్క హెడ్ మాస్టర్లకి, అధ్యాపక బృందానికి, బోధనేతర సిబ్బందికి మరియు మేము పిలుస్తానే ఇక్కడికి కొంతమందిని హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున కూడా పంపించడం జరిగింది. ఒకవేళ ఎవరైనా నీరసంగా అట్లా పడిపోతే ఎండ దెబ్బకి వాళ్ళు కూడా సహకరించడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీడియా మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు Bhargav Reddy, S E P C I Yemmiganur. Thank you.
అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మా పాఠశాల ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం ఈరోజు మా పాఠశాల విద్యార్థులందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా ధన్యవాదములు చెప్తున్నాను. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ వారి యొక్క సహకారంతోనే ఈ ఈ సమావేశం జరిగింది. ఈరోజు చాలా సక్సెస్గా జరిగింది, చాలా సంతోషిస్తున్నాము. ముఖ్యంగా ఈ డ్రగ్స్ విషయంలో నేడు మన గౌరవనీయ హోంశాఖ మంత్రి అనిత గారు ఈ డ్రగ్స్ మీద చాలా కేర్ తీసుకుంటున్నారు. దీనివల్ల ఏమంటే చిన్న వయసులోనే, అంటే పదహైదు నుంచి ముప్పై సంవత్సరాల లోపులే ఎక్కువ డ్రగ్స్ తీసుకొని తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ వల్ల యొక్క ఇది క్షణికావేశము, అంటే అప్పటికి మాత్రమే సంతోషిస్తుంది, తర్వాత మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవం కూడా డిస్ట్రాయ్ అయిపోతుంది. గుండె డిస్ట్రాయ్ అవుతుంది, ఊపిరితిత్తులు, కిడ్నీసు, పేగులు, మొత్తం శరీరమే బాడీ నాశనం అయిపోతుంది. ఇది గ్రహించలేక ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ డ్రగ్స్ సేవిస్తున్నారని సమాచారం రావడం వల్ల ఇప్పుడున్న ప్రభుత్వము, మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ యువత మీద చాలా శ్రద్ధ చూపించినారు. యువత శక్తి బాగుంటేనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అన్ని ముఖాలుగా అభివృద్ధి చెందుతుందని ఉద్దేశంతో డ్రగ్స్ నివారించాలని, ఈ డ్రగ్స్ యొక్క సమాచారం కూడా చెప్పితే గిఫ్ట్ ఇవ్వాలని కూడా మన హోంశాఖ మంత్రి ప్రకటించినారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా కానీ మన వీధిలో కానీ, మన సమాజంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ ఎక్కడైనా డ్రగ్స్ అమ్మకాలు కానీ, డ్రగ్స్ సేవించినట్లు తెలిస్తే కానీ వెంటనే మన పోలీస్ శాఖ అధికారికి తెలపవాలని కోరుతున్నాను. పేరు కె కృష్ణమూర్తి సార్.